అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఇంట్లో ఉన్న మొక్కలన్నింటినీ చూపిస్తున్నాను. ఏ విధంగా పెరుగుతున్నాయి, ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎలాంటి మొక్కలు ఉన్నాయి అవన్నీ కూడా చూపిస్తానండి. ఇవి వచ్చేసి చామంతి మొక్కలు. నేను మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను కదా, ఆ మొక్కలు అన్నమాట. ఇవన్నీ కూడా ఏ ఏ కలర్లో కూడా తెలియదు, ఆన్లైన్లో బుక్ చేసినవి ఇవన్నీ. ఒక్క చెట్టు మాత్రం ఇది చూడండి, ఈ ఒక్క చెట్టు మాత్రం కలర్ తేలిపోయింది, అంటే తెలిసిపోయింది అనమాట. ఇది పర్పుల్ కలర్ ఈ ఒక్క మొక్క. ఇక మిగతావన్నీ కూడా మొగ్గలు వచ్చాయి, కానీ ఏ కలరు ఏంటి అనేది తెలియదు. ఇవి పూసిన తర్వాతనే మనకు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ పాట్లో అయితే నేను మెంతులు వేసానండి. అది కూడా మట్టిలో కాదు, ఇసుకలో. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా వేసాను ఏంటి అనేది. నెక్స్ట్ ఇవి వచ్చేసి చామంతి కొమ్మలు అనమాట. కటింగ్ చేసినవి పడేయకుండా ఇలా నాటాను. ఇది కూడా ఇసుకలోనే నాటుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి తులసి మొక్క అండి. చాలా పెద్దగా అయిపోయింది, మొత్తము సీడ్స్ వచ్చేస్తున్నాయి. ఒట్టిగా అనిపిస్తుంది మొక్క కూడా, ఫ్రెష్గా అనిపించట్లేదు. కాబట్టి దీన్ని తీసేసి నేను కొత్త మొక్క పెట్టాలనుకుంటున్నాను ఇందులో, తులసి మొక్క. నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసి శంకుపూల చెట్టు, తెల్ల శంకుపూల చెట్టు. చూసారు కదా పూలు ఎంత బాగా పూస్తుందో. నెక్స్ట్ ఈ ప్లాంట్ పక్కనటే ఈ చామంతి చెట్లు, వైట్ చామంతి ఇవి. ఇందులోనే కాకర చెట్టు ఉంది. ఇంతకుముందుకు నేను 3D cutting చేసే విధానం వివరించాను కదండి, ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఫస్ట్ కటింగ్ చేసిన తర్వాత ఈ కాకర చెట్టుకి ఫస్ట్ కటింగ్ చేసిన తర్వాత కొమ్మలు వచ్చాయండి, 2 కొమ్మలు. అందులో ఒక కొమ్మకి చివర్లో ఇలా ఫీమేల్ ఫ్లవర్ వచ్చిందండి. ఇది పెద్దగా అవుతుందా లేదా చెక్ చేయడం కోసం నేను పాలినేషన్ చేశాను. చూడండి ఏ విధంగా అయిందో. ఇది ఇంకా కొంచెం పొడుగ్గా అవుతుంది కాయ, బట్ బలం సరిగ్గా లేదు, సన్నగా పీలగా ఉంది మొక్క అయితే, అందుకే ఈ మాత్రం పెరిగింది. ఒకటే కాయ. అండ్ ఈ కాయను తెంపితే ఇంకా ఇది బలంగా అవుతుంది మొక్క అనేది.
ఇంకెప్పుడైనా తెంపుతాను. నెక్స్ట్ ఇది వచ్చేసి కాంపోస్ట్ అనమాట. కాంపోస్ట్ కింద మొత్తం కిచెన్ వేస్ట్, అలాగే పైన మొత్తం మట్టి వేసాము. నెక్స్ట్ ఇది సీతజడ చెట్టు, పట్టుకుచ్చ చెట్టు, సీతజడ చెట్టు అంటూ ఉంటాము. ఇందులోనే పట్నం బంతి చెట్టు ఉందండి. ఇది చిన్నగా ఉన్నప్పుడే ఇరిగిపోయింది, అయినా కూడా అలాగే ఉంచాను తీయకుండా. చూడండి, కొద్దిగా పెద్దగా అయ్యి ఫ్లవర్ కూడా వచ్చేసింది. మీకు కనిపిస్తుందండి? నేను కొంచెం ఎండలో తీస్తున్నాను వీడియో అనేది. కలర్ చూడండి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఈ కలర్ ఇలా ఉన్నందుకు ముద్ద బంతి అయితే చాలా బాగుండేది, ముద్ద పట్నం బంతి అయితే ఇంకా బాగుండేది. బట్ ఈ రిక్క పూలకు కూడా పైగా మళ్ళీ ఫ్లవర్స్ పెటల్స్ వస్తాయి, చూద్దాం మరి. అది కూడా ముద్దలా అవుతుంది కనిపిస్తుంది మనకి, చూద్దాం. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇందులోనే చామంతి, ఇది చూడండి, ఇది చామంతి చెట్టు కూడా పెట్టాను. ఇది కొమ్మ ద్వారా వేసుకున్నదే అనమాట. నెక్స్ట్ ఇందులో ఈ పార్ట్లో ఇది వచ్చేసి గులాబీ మొక్క అండి. దీన్ని కూడా కొమ్మ ద్వారానే పెంచుకున్నాను. బాగానే 10 గల కొమ్మలు పెడితే ఒక్క కొమ్మ మాత్రమే నాటుకుంది. చూడండి, పైన బడ్ కూడా వచ్చేసింది, చూసారు కదా, మొగ్గ కూడా వచ్చేసింది. ఇది ఇసుకలోనే ఉంది, ఇంకా ట్రాన్స్ప్లాంట్ అయితే చేయలేదు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంకో గ్రో బ్యాగ్లో వచ్చేసి 2 బంతి మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా ఆన్లైన్లో బుక్ చేసినవే, రెండే చెట్లు మొలిచినవి. ఆ 2 చెట్లు కూడా మంచిగా గ్రో అవుతున్నాయి. వీటికి కూడా కటింగ్ ఇవ్వాలి, టైం ఉన్నప్పుడు ఈవినింగ్ సమయంలో కటింగ్ చేస్తాను. నెక్స్ట్ ఇది కూడా ఆన్లైన్లో బుక్ చేసినవి అనమాట. చాలా గింజలు వస్తే ఒకటే గింజ మొలిచింది. ఆ ఒక్క మొక్కని జర అటో ఇటో గ్రో చేస్తున్నాను. ఈ ఫ్లవర్ బాగా మంచిగా ఉంది కాబట్టి ఈ సీడ్స్ని సేవ్ చేయాలి. నెక్స్ట్ ఈ పార్ట్లో వచ్చేసి, ఈ గ్రో బ్యాగ్లో వచ్చేసి కలగూర ఉందండి. మమ్మీ తీసుకొచ్చింది, బయట కనపడితే చిన్న మొక్క కనిపిస్తే తీసుకొచ్చింది, ఇంత పెద్దగా అయ్యింది. పైన కొంచెం పూత వస్తే ఆ పూతని తెంపేసింది అనమాట. తెంపేయడం వల్ల చూడండి కొమ్మలు వస్తున్నాయి, ఇటొక కొమ్మ, ఇటొక కొమ్మ, ఇటొక కొమ్మ. అండ్ నేను ఇందులో కూడా ఒక చామంతి మొక్కను పెట్టాను, చూసారు కదా.
నెక్స్ట్ ఇందులో గంగవాయల కూర మొలిచింది. నెక్స్ట్ ఇది వచ్చేసి గులాబీ కొమ్మలు అండ్ మధుకామిని కొమ్మలు కూడా పెట్టానండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో తీసాను బట్ ఎడిటింగ్ చేయడానికి కుదరట్లేదు. ఎడిట్ చేసిన తర్వాత అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ తెలుసు కదా కలమంద ప్లాంట్, చిన్న కుండీ చూసారు కదా, ఈ చిన్న కుండీలో కలమంద మొక్క. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇది అడేనియం మొక్క. ఇది కూడా కొమ్మ ద్వారా పెంచుకున్నది. 2 years కావస్తుంది. కంప్లీట్ అవ్వకపోవచ్చు, అయ్యుండొచ్చు, అవ్వకపోవచ్చు, నాకు కరెక్ట్గా తెలియదు, కానీ 2 years అయితే అవుతుంది. ఇది ఇంకా చిన్న, ఇందాక నేను మెంతులు వేసింది చూపించాను కదండి పాట్, అందులో ఉండే అనమాట ఈ మొక్క. నేను తీసి వేరే ఈ కుండీలో ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇది కూడా దానికంటే కొంచెం పెద్దది అంతే. ఇందులో కూడా చామంతి మొక్క పెట్టాను. ఎండలో తీస్తున్నానండి, నాకు ఇప్పుడే టైం కుదిరింది. మా పాప పడుకుంది, మళ్ళీ లేస్తే నాకు వీడియో తీయడానికి కుదరదు అనమాట. అందుకే ఎండ అయినా సరే నేను తీస్తున్నాను వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి గోకరకాయ మొక్కలు. దీనికంటే ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు, చూడకుంటే ఆ వీడియోస్ కూడా చూడండి. ఇవి గోకరకాయ మొక్కలు. ఇవి చూడండి కాయలు వస్తున్నాయి, చూసారా కదా, మీకు కనిపిస్తున్నాయి కదా కాయలు. నేను కింద ఉన్న ఆకులన్నీ కూడా కట్ చేసేసాను, ఎందుకంటే అవి ఎర్రగా కనిపిస్తున్నాయి. మళ్ళీ మిగతా వాటికన్నీ ఆ గోకరకాయలకు కూడా వస్తుందేమో ఆ ఎర్ర తెగులు అనేసి నేను కట్ చేసేసాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి వంకాయ మొక్కలు. వీటికి కూడా కటింగ్ ఇచ్చాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఇందులో చామంతి కొమ్మ పెట్టాను, చిన్నది. ఇందులో కూడా మెంతులు మిగిలితే వేసానండి, అవి కూడా మొలుస్తాయి. నెక్స్ట్ ఇది కూడా వంకాయ మొక్కే. ఇందులో టమాటా మొక్కలు మొలిచినాయి 2-3. నెక్స్ట్ ఈ బ్యాగ్లో మట్టి ఫిల్ చేసి పెట్టాను, ఇంకా ఏమైనా మొక్కలు పెట్టుకోవచ్చు అనేసి. వంకాయ మొక్క అన్నా మిర్చి ప్లాంట్ అన్నా పెట్టాలి ఇందులో. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి మొక్కలు.
ఇంటి ముందు సందులో అన్నమాట మొక్కలు. ఇవి చూసారు కదా, ఈ కుండీలో మల్లె మొక్క గేట్ పైకి పారించాలనేసి మమ్మీ పెట్టింది. అలాగే ఈ గోడ మీద రెయిన్ లిల్లీ ప్లాంట్, ఇది కిడ్నీలో రాళ్ళు కరగడానికి రోజు పరిగడుపున తింటారనమాట ఈ ఆకుని. ఇందులోనే కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పార్ట్, ఇది కనకాంబరం మొక్కలు, కొన్ని కనకాంబరం మొక్కలు, అలాగే కలమంద ప్లాంట్ ఉంది. నెక్స్ట్ ఇది రెయిన్ లిల్లీ ప్లాంట్, పెద్ద కుండీలోనే వేసింది మమ్మీ. చూడండి ఎంత గుబురుగా అయ్యిందో ఈ ప్లాంట్ అనేది. కొన్ని గడ్డలు తీసి వేరే పాట్లో పెట్టాలి, మరీ గుబురుగా అయింది. పూలు కూడా మొన్న వర్షాలకు పూయలేదండి, ఎందుకో తెలియదు. ప్రతి వర్షానికి పూసేది ఈ కుండి నిండా, బట్ ఈసారి మాత్రం పూయలేదు, ఎందుకో తెలియదు. మరీ గుంపుగా ఇవ్వడం వల్ల, ఈ ఆకులు బలంగా ఉండడం వలన పూయలేదా తెలియదు, ఎందుకు పూయలేదో తెలియదు. ఈ ఆకులన్నీ కట్ చేసేయాలి. కట్ చేసి కొన్ని గాలి తగిలేటట్టు కొన్ని ప్లాంట్స్, కొన్ని పిలకలు అనేవి తీసేసి వేరే ఒక పాట్లో పెట్టి చూడాలి, పూస్తాయో పోయావో అప్పుడైనా. నెక్స్ట్ ఈ చిన్న ప్లాట్, ఈ చిన్న పాట్లో చామంతి మొక్క ఉంది. ఇది ఫస్ట్ పూసినప్పుడు మొగ్గ విచ్చుకున్నప్పుడు పర్పుల్లో ఉంటుంది, పూర్తిగా విచ్చుకున్న తర్వాత వైట్గా కనిపిస్తుంది అనమాట ఈ మొక్క అనేది. ఇది టేక్ గులాబీ చెట్టు, ఇది పింక్ కలర్ అండి. ఒక వీడియోలో నేను ఇది ఏ కలరో తెలియదు అన్నాను కదా, ఆ తర్వాత పూసింది. ఇది పింక్ కలర్. నెక్స్ట్ ఇది ఆయిల్ can. ఈ ఆయిల్ క్యాన్లో కనకాంబరం మొక్కలు. నెక్స్ట్ ఇందులో కూడా కొమ్మ పెట్టాను, సేమ్ కలర్ ఇప్పుడు చూపించింది చామంతి, కనకాంబరం మొక్కలు. నెక్స్ట్ ఇది వచ్చేసి పోకబంతి అండి. మనం ఇంట్లో పెంచుకునే పోకబంతా తెలియదు, బయట పిచ్చి చెట్టులాగా మొలుస్తుంది కదండి, తెల్లగా పూస్తాయి, మరి అదే తెలియదు, చూడాలి మరి. నేనైతే గింజలు వేయలేదు, బయట మొలిసే చెట్ట లేకపోతే ఇంట్లో పెంచుకునే చెట్ట తెలియదు, చూడాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మిర్చి మొక్కలు. ఈ మిర్చి మొక్కలోనే మళ్ళీ సీతజడ చెట్లు. ఇందులో కనకాంబర చెట్టు పెట్టింది కానీ వాడిపోయింది.
నెక్స్ట్ ఇది కనకాంబరం, ఇది వంకాయ మొక్క. దీనికి కూడా కటింగ్ ఇచ్చాను, ప్రూనింగ్ చేశాను. ఇగుర్లు వస్తున్నాయి చూడండి రెండు. నెక్స్ట్ ఇవి వచ్చేసి టమాటా ప్లాంట్స్. ఈ టమాటా మొక్కల గురించి కూడా డీటెయిల్గా తెలుసుకోవాలంటే సపరేట్గా వీడియో చేశాను, ఆ వీడియో కూడా చూడండి, దీనికంటే ముందు ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి వంకాయ మొక్క. ఈ ఆకుల్ని చూడండి, మిడతలు ఎంత బాగా తినేస్తున్నాయో. ఇదిగో చూడండి, ఇక్కడ ఉంది మిడత. ఎంత తీసేసినా వస్తున్నాయి. మరి దీనికి నివారణ చర్య ఏంటనేది అర్థం కావట్లేదు నాకైతే. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి దయచేసి. నెక్స్ట్ 3 టమాటా మొక్కలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా మిడత ఉంది, మీకు కనిపిస్తుందండి, చూస్తారు కదా. ఆకులన్నింటినీ తినేస్తుంది. ఈ ప్లాంట్, ఈ గ్రో బ్యాగ్లో బెండ మొక్క ఉంది చూడండి. ఈ బెండ మొక్క అనే ఆకులన్నింటినీ ఎలా ఒలిసేసిందో. ఒక కాయ కాస్తే మమ్మీ ఈరోజే ఉదయం తెంపిందండి, ముదిరిపోతుందనేసి తెంపేసింది. నాకు కూడా తెలియదు తెంపిన విషయం. చూసిన తర్వాత అడిగితే చెప్పింది ముదిరిపోతుంది కదా అని తెంపినా అని. నెక్స్ట్ ఈ పార్ట్లో బచ్చల కూర మొక్క ఉండే కదండి, తీసేసింది ఇది కూడా మమ్మీ. వీటి ప్లేస్లో బీర మొక్క అన్న బీన్స్ అన్న పెట్టమని చెప్పింది, ఈవినింగ్ పెట్టాలి. ఇది అల్లం మొక్క, అలాగే కనకాంబరం మొక్క. ఇంతే, ఇక మొక్కలన్నీ కూడా ఇవే ఇంట్లో అయితే. చూసారు కదా, చూడండి ఈ మల్లె మొక్క పూలు పూస్తుంది. అండ్ పైన కూడా కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయి, మీకు కనిపిస్తుందా అండి? ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మనకి కొమ్మలు, గులాబీ కొమ్మలు ఎలా పెట్టుకోవాలో కూడా చూపించాను, వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనేమైనా తప్పులు చెప్పినా కూడా కామెంట్ చేయండి, సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాను. అండ్ అలాగే మీకేమైనా తెలిసి ఉంటే మొక్కల గురించి తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను కొత్త విషయాలు. Thank you very much అండి, ఇంతవరకు ఓపికగా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you, thank you very much. And మీకు ఇంకొకటి చూపించలేదండి, ఒక్క నిమిషం చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఇందులో నేను ఒక గ్రో బ్యాగ్లో ఇది చూసారా, ఇందులో అయితే నేను ధనియాలు చల్లుకున్నాను. ఎలా చల్లుకున్నాను ఏంటి, ఎలా గ్రో చేసుకోవాలి ఏంటి అనేది ఈ ధనియాలు మొలిచిన తర్వాత వీడియో అప్లోడ్ అవుతుంది. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇందులో కూడా మెంతులు వేశాను. ఈ మెంతులు ఎలా వేసుకోవాలి, ఎన్ని రోజులు గ్రో అవుతాయి అనేది మన ఛానల్లో వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది, తప్పకుండా వెళ్ళి చూడండి. ఈ వీడియోకి ఇంతే. ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. Thank you very much.